omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒక్కసారి నా పాదాలు తాకి నేను చెప్పే శుభవార్తను వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, చెప్పగానే నా పాదాలు తాకిన నీకు ఒక మంచి శుభవార్తను చెప్పడానికి వచ్చానమ్మా. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యను తీర్చు తండ్రి, ఆ సమస్య నా మనసును ఎంతో బాధ పెడుతుంది, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా బాబా, నా సమస్యను ఎలాగైనా తీర్చు అని నా దగ్గర కన్నీరు కారుస్తున్నావు కదా, ఆ విషయం నాకు తెలుసు తల్లి. నీ కుటుంబంలో ఉన్న సమస్యలతో నువ్వు అల్లకల్లోలమైపోతున్నావు కదా. ఒకటి పోతే ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా సమస్యలు వస్తూ నీ మనసు బండరాయిలా మారిపోయింది. ఏదైనా చెయ్యి తండ్రి, ఒక మంచి మార్పుని రప్పించు బాబా అని నా పాదాలు దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదమ్మా. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, ఎప్పుడైతే నువ్వు నా పాదాలు తాకావో ఆ క్షణమే నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. నీ సమస్యల నుండి నువ్వు విడుదలయ్యావు బిడ్డా. అది ఎలా తండ్రి, ఎప్పుడు అని నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా. నా పాదాల మహిమ విలువ చెబుతాను వినుబిడ్డా. నన్ను పల్లకీ సేవ చేయించుకోమని, పల్లకీలో కూర్చోమని నా భక్తులు ఎంతగానో కోరారు. కానీ నేను వారి మాట అస్సలు ఒప్పుకోలేదు. చివరికి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నా పాదుకలను పల్లకీ సేవకి పంపించాను. ఎందుకంటే నేను లేని సమయంలో నా భక్తులు అయ్యో బాబాగారిని ఊరేగించలేకపోయామే అని బాధపడతారు. అందుకే నేను పల్లకీ సేవలో ఉంటూ పూజలు అందుకుంటున్నాయి నా పాదుకలు. అంటే పాదుకలు ఎంత మహిమగలవో నీకే అర్థమైంది కదమ్మా. కర్మలు దోషాలు ఇవన్నీ నా పాదాల దగ్గర వదిలి శరణు పొందావు కదా. ఇక నీ సమస్యలన్నీ తొలగిపోయినట్టే. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? గురువారం నా గుడికి వెళ్ళి నా పల్లకీ సేవను దర్శించు. లేని పక్షంలో నా పాదాలను తాకి దర్శించుకుని రా బిడ్డా. ఇక నీ సమస్యలన్నీ నేను తొలగిస్తాను. నేను నీకు తోడుగా అండగా ఉండగా నీకెందుకు తల్లి భయం? నీ సాయి తండ్రి చెప్పింది అర్థమైంది కదా. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఒక్కసారి నా పాదాలు తాకాక ఇక నీ కర్మదోషాలన్నీ తొలగిపోయినట్టే. నీకు వచ్చే కష్టాలు సమస్యలు ఏదైనా కానీ నన్ను దాటి నీ దగ్గరకు రావాల్సిందేనమ్మా.
అంత సాహసం ఎవరూ చేయలేరు. ఎలాంటి దుష్టశక్తి కూడా, ఎలాంటి మానవులు కూడా నన్ను దాటి నీ దగ్గరకు రాలేరు. నన్ను దాటి నీకు అస్సలు చెడు తలపెట్టలేరు బిడ్డా. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోమ్మా. ఇక ఆఖరిగా నేను నీకు చెప్పాలి అనుకున్న విషయం ఏంటంటే, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు బిడ్డా. అందరూ నీవారే, అందరూ మంచివారే అని అస్సలు అపోహపడవద్దు. అందరూ నీలానే ఉంటారు అని అనుకోవద్దమ్మా. ఎవరి మనస్తత్వం ఏంటి అనేది తెలుసుకో, తరువాతే వాళ్ళని నమ్ము తల్లి. నువ్వు ఏదైనా చెప్పాలి అని అనుకున్నా, ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకున్నా ముందు నీ baba సలహా తీసుకో. నీకు తప్పక మంచే జరుగుతుంది. నువ్వు మంచి దారిలో నడవడానికి మంచి దారి నేను చూపిస్తానమ్మా. నమ్మకంతో నన్ను పూజించినట్లయితే తప్పక నీకు మంచే జరుగుతుంది. నీ sai తండ్రిని నమ్ము తల్లి, ఎల్లవేళలా నీకు రక్షక కవచంలా ఉంటాను కదా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని మంచి సందేశాన్ని మనందరికైతే అందించారు. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.